Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ province army ఉగ్రవాదుల మధ్య ఘర్షణతో అట్టుడికిపోతోంది. గత ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది, ఇరవై మూడు మంది ఉగ్రవాదులు మరణించారు. ఇరు వర్గాల మధ్య హోరాహోరీగా కాల్పులు జరుగుతున్నాయి. ప్రస్తుత పరిణామాలను సమీక్షించేందుకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బలూచిస్తాన్ వెళ్లారు. పాకిస్తాన్ మిలిటరీ మీడియా విభాగమైన inter services public relations I S P R ప్రకారం బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ బుగ్టి మరియు గవర్నర్ షేక్ జాఫర్ ఖాన్ మండోఖైల్తో కలిసి సైనికుల అంత్యక్రియల్లో ప్రార్థనలు చేశారు. క్వెట్టా మిలిటరీ ఆసుపత్రిలో గాయపడి చికిత్స పొందుతున్న సైనికులను పరామర్శించారు. ప్రజల భద్రతా శ్రేయస్సును నిర్ధారించడంలో సైన్యం తన దృఢ సంకల్పాన్ని ఆయన కొనియాడారు. గత ఇరవై నాలుగు గంటల్లో సమస్యాత్మక బలూచిస్తాన్లోని వివిధ ప్రాంతాల్లో ఉగ్రవాదులు మరణించారని సైన్యం తెలిపింది. శనివారం హర్నాయ్ జిల్లాలో జరిగిన ఒక ఆపరేషన్లో పాక్ సైన్యానికి ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరిగాయి. పదకొండు మంది ఉగ్రవాదుల్ని హతమార్చి వారి స్థావరాలను నాశనం చేసినట్లు పాక్ ఆర్మీ తెలిపింది. శుక్రవారం రాత్రి ప్రారంభంలో కలత్లోని మాంగోచర్ ప్రాంతంలో రోడ్డు దిగ్బంధాలను ఏర్పాటు చేయడానికి ఉగ్రవాదులు చేసిన ప్రయత్నాన్ని భద్రతా దళాలు అడ్డుకున్నాయి. ఈ ఘర్షణల్లో పన్నెండు మంది ఉగ్రవాదులు హతమయ్యారు. దానిలో వివిధ ఆపరేషన్లలో మొత్తం ఇరవై మూడు మంది ఉగ్రవాదులను నరకానికి పంపారని సైన్యం తెలిపింది. అయితే ఈ దాడులకు ఏ ఉగ్రవాద సంస్థ కూడా బాధ్యత వహించలేదు. పాకిస్తాన్లోని బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సులు గత కొంతకాలంగా ఉగ్రవాద దాడులతో హింసను చూస్తున్నాయి. బలూచిస్తాన్ ప్రాంత విముక్తి కోసం బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్జే గత కొంతకాలంగా పోరాడుతోంది. ముఖ్యంగా పాక్ సైనికులు, అధికారుల్ని టార్గెట్ చేస్తోంది. పాక్లో అతిపెద్ద ప్రావిన్స్గా ఉన్న బలూచిస్తాన్ నుంచే చైనా పాక్ ఎకనామిక్ కారిడార్ వెళుతోంది. ఈ ప్రాంతంలోనే చైనా తన వ్యూహాత్మక పోర్ట్ గ్వాదర్ను నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టును కూడా బిఎల్జే టార్గెట్ చేస్తోంది. ఇక ఖైబర్ ప్రాంతంలో పాక్ తాలిబాన్లు ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారు. ఉగ్రదాడులు జరిగాయి. ఇందులో ఆరు వందల ఎనభై ఐదు మంది భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్లో భారత్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని, తమ దేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నిస్తోంది అక్కడి నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇది చాలా స్పష్టంగా ఉంది. భారత్ తమ దేశంలో హత్యలను స్పాన్సర్ చేస్తోందని పాక్ విదేశాంగ కార్యాలయ ప్రతినిధి షఫ్కత్ అలీ ఖాన్ అన్నారు. వాదంలో పాల్పంచుకుంటున్నారు. రెండవది, ఇది కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, వారు మొత్తం ప్రాంతాన్ని, అన్ని దక్షిణాసియా దేశాలను అస్థిరపరచడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. పాక్లో ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడంలో, బలూచిస్తాన్ను అస్థిరపరచడంలో భారత ప్రమేయం ఉందని మాకు తెలుసని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.